హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? నేను మీ అరుణాని. Welcome to Aruna family creatives. ఈరోజు మీకు ఈ వీడియోలో కొరమేని చేపల పులుసు ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మొదటగా మనం కొరమేని చేపలు నాకైతే కోయడం రాదు, నేను అక్కడే కట్ చేయించుకొని వచ్చాను. వాటిల్ని పొట్ల కాడ అంతా, తలకాయ కాడ పొళ్ళు గిళ్ళు అంతా తీసేసుకొని నీట్గా ఉప్పు వేసుకొని రుద్దుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్ వేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వంద గ్రాముల చింతపండు కడిగి నానబెట్టేసుకోవాలి. చింతపండు బాగా నానేంత వరకు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆ చింతపండు నానిన తర్వాత పిసుక్కొని రసం అంతా ఒక బౌల్లోకి పోసుకోండి. చిక్కగా చింతపండు రసం అంతా తీసేసుకోవాలా. దాంట్లో మనం మొత్తం రసం తీసిన తర్వాత కొంచెం చింతపండు పులుకులు ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకసారి చేయబెట్టి తీసేసుకోండి. నెక్స్ట్ అందులో తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూను పసుపు, తగినంత కారము, కారం ఉండే మిరపకాయలు అయితే చూసి వేసుకోండి. మా మిరప్పొడి ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి నేను తగ్గించేస్తున్నాను. మీ కారం లేనిదైతే కొద్దిగా చూసుకొని వేసుకోవాలా, ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రసాన్ని పక్కన పెట్టేసుకుందాము. అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం కొంచెం ఆనియన్స్ కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా, అందులో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉప్పు చూసుకోండి, సరిపోతే కొద్దిగా కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు ఇప్పుడే. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్, కొంచెం చేపల పులుసు అంటే ఎక్కువే పడుతుంది, తగినంత ఆయిల్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు. మెంతులు ఆల్రెడీ పొడిలో వేస్తాం కాబట్టి చూసి కొంచెం వేసుకోండి. పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసుకున్న ఆనియను, అన్ని ఆవాలన్నీ చిటపట అన్నిచ్చి ఈ ఆనియన్స్ కూడా వేసేసుకోండి.
ఆనియన్ బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఒక రెండు రెమ్మల కరివేపాకు. మనకి పప్పులాగా ఏగబడలేదు, చేపల పులుసులోకి ఎక్కువ ఏగకపోతేనే బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పెద్ద టమోటాలు, ఒక మూడు టమోటాలు మైన పెద్దవి పావు కిలోమైన కట్ చేసి పెట్టుకున్నాను నేను, అందులో వేసేసుకోండి. మూత పెట్టుకొని కొంచెం కొంచెం ఉడికించుకుంటూ కలబెట్టుకొని అది గుజ్జులాగా వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు టమోటాలు గట్టిగా ఉంటున్నాయి కాబట్టి కొంచెం అట్లా మ్యాష్ చేసుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమోటా అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చింతపండు పులుసు, ఉప్పు అన్నీ వేసేస్తున్నాం, కారం పసుపు అందులో వేసేసుకొని కలబెట్టేసుకొని ఒక ఉడుకు పట్టే అంతవరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసుకోండి ఒక్కొక్కటిగా. పులుసు ఒక్కరో తెల్లిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. చేప ముక్క ఉడికిన తర్వాత కలబెడితే చిదురు చిదురు అయిపోద్ది. అందుకని చేప ముక్కలు వేసిన వెంటనే ఒక్కసారి మొత్తాన్ని కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, బాగా ఉడుకు పట్టింది. ఆ పులుసు అంతా బాగా వినికే ఎనికేంత వరకు ఉడికించుకోవాలి. అసలు పులుసు పులుసుగా మరీ ఎక్కువ ఉంటే బాగుండదు. అడుగంటకుండా కలబెట్టుకోకుండా ఈ మాదిరిగా తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాము. పులుసు చిక్కబడే అంతవరకు ఉడికించుకుందాము. ఉప్పు తక్కువైతే కొంచెం ఉప్పు కానీ కారం కానీ ముందుగా ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఉప్పు చూసి ఆ పులుసు అంతా ఎనికి చిక్కబడే అంతవరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకోండి.
అప్పుడప్పుడు మూత తీసుకుంటూ క్లాత్ తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అటిక కదా అడుగు అంటుతుంది, ఎక్కువ సెగ ఉంటుంది కాబట్టి. మంట కూడా ఎక్కువ పెట్టకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్ని ఆ పులుసు అంతా ఎనికిపోయింది కాబట్టి అక్కడక్కడ వేసేసుకోవాలి. ఒకే దగ్గర కాకుండా చుట్టూ వేసేసుకోండి. ఒకసారి మళ్ళీ ఇలా కలబె కలబెట్టకుండా తిప్పుకొని ఆ మామిడికాయ ముడ ముక్కలు ఉడికేసరికి ఈ పులుసు కూడా కొంచెం ఇనికిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, ధనియాలు పొడిని. ఇప్పుడు ఆ మామిడికాయ కూడా ఉడికిపెట్టిన తర్వాత ఈ పొడి కూడా అందులో వేసేసుకోండి. మొత్తం పొడి చల్లేసుకోండి. ఇప్పుడు కాసేపు మళ్ళీ క్లాత్తో అట్లా తిప్పుకొని పొడంతా కలిసే విధంగా పులుసు అటు ఇటు తిప్పేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే ముక్కకి బాగా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ కూడా ఇంకొంచెం ఉడికితే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టేసుకోండి, ఉప్పు చూసేసుకోండి. రెడీ అయిపోయింది కొరమేని చేపల పులుసు. ఎంతో రుచికరమైన కొరమేని పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంతవరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.